రానున్న ఎన్నికల్లో జై మహాభారత్ పార్టీని గెలిపిస్తే భారతదేశంలో ప్రజారంజకంగా పాలన అందిస్తామన్న అనంత విష్ణు. రానున్న ఎన్నికల్లో జై మహాభారత్ పార్టీని గెలిపిస్తే భారతదేశంలో ప్రజారంజకంగా పాలన అందిస్తామని జై మహాభారత్ పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు భగవాన్ శ్రీ అనంత విష్ణు చెప్పారు. విజయవాడ గాంధీనగర్లోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. భారతదేశంలో బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు అవినీతితో భ్రష్టు పట్టిపోయాయని విమర్శించారు. ప్రజల సంక్షేమము, దేశాభివృద్ధి లక్ష్యంగా జై మహాభారత్ పార్టీ రానున్న ఎన్నికల్లో పోటీ చేయనుందని వివరించారు. భారతదేశంలోని అన్ని లోక్సభ స్థానాలకు తమ పార్టీ పోటీ చేస్తుందని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 25 పార్లమెంటు స్థానాలకు, 175 అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తుందని ఆయన వివరించారు. తమ పార్టీ అజెండాను వివరిస్తూ భారతదేశంలో మద్యపానాన్ని పూర్తిగా నిషేధిస్తామని, అర్హులైన మహిళలకు భూలక్ష్మి పథకం ద్వారా 100 చదరపు గజాల భూమిని ఉచితంగా అందజేస్తామన్నారు. అలాగే పావలా వడ్డీ చొప్పున 1,00,000 రూపాయల రుణ సదుపాయాన్ని కల్పిస్తామని ఆయన వివరించారు.
నా తరపున, మా జై మహాభారత్ పార్టీ తరపున తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ మీడియా మిత్రులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. జై మహాభారత్ పార్టీ జాతీయ స్థాయి పార్టీ. ఈ జై మహాభారత్ పార్టీ భారతదేశం మొత్తంలో కాంగ్రెస్కు బీజేపీకి ప్రత్యామ్నాయ పార్టీ జై మహాభారత్ పార్టీ. ప్రస్తుతం జరగబోయే భారతదేశపు పార్లమెంటు ఎన్నికల్లో భారతదేశంలోని మొత్తం 543 స్థానాల్లో జై మహాభారత్ పార్టీ ఒంటరిగా పోటీ చేయబోతుంది. ఖచ్చితంగా భారతదేశంలోని మొత్తం 543 స్థానాల్లో జై మహాభారత్ పార్టీ ఒంటరిగా పోటీ చేయబోతుంది. అదేవిధంగా పార్లమెంటు ఎన్నికలతో పాటు 4 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. ఆ 4 రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం. ఈ 4 రాష్ట్రాలలో కూడా పార్లమెంట్ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో జై మహాభారత్ పార్టీ పోటీ చేయబోతుంది. ప్రస్తుతం ఈరోజు ఈ పత్రికా గోష్ఠి నిర్వహించడానికి గల ప్రధాన కారణం, జై మహాభారత్ పార్టీ ఆంధ్రప్రదేశ్లోని మొత్తం 175 అసెంబ్లీ స్థానాల్లో ఒంటరిగా పోటీ చేయబోతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని మొత్తం 25 పార్లమెంట్ స్థానాలకు ఒంటరిగా పోటీ చేయబోతుంది. జై మహాభారత్ పార్టీ ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్గా చాలా కాలం నుండి బాధ్యతలు తీసుకున్నటువంటి కాట్రగడ్డ సత్యవతి గారు సంబంధించి జై మహాభారత్ పార్టీ మేనిఫెస్టోను చదివి వినిపించి వారు రిలీజ్ చేయబోతున్నారు. అదేవిధంగా ఎన్నికల బాధ్యతలు, సెలక్షన్ బాధ్యత, ఎమ్మెల్యేల సెలక్షన్ బాధ్యత, ఎమ్మెల్యే క్యాండిడేట్ సెలక్షన్ బాధ్యత, ఎంపీ క్యాండిడేట్ సెలక్షన్ బాధ్యత మొత్తము ఈ కాట్రగడ్డ సత్యవతి గారికి అప్పచెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జై మహాభారత్ పార్టీ కార్యదర్శిగా వ్యవహరిస్తున్న కాట్రగడ్డ శ్రీనివాస్ గారు, అదేవిధంగా విజయవాడ యూత్ ఇన్ఛార్జ్ సత్యనారాయణ గారు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యారు. అదేవిధంగా నాకు మొదటి నుండి మాకు మంచి మిత్రుడు మా శ్రీనివాసరావు గారు, శ్రీనివాస్ నాయుడు గారు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ జై మహాభారత్ పార్టీకి అండదండలుగా ఉంటూ సర్వోపరిగా వ్యవహరిస్తున్నటువంటి ఆయన కూడా మా కృతజ్ఞతలు. అదేవిధంగా మా జై మహాభారత్ పార్టీ మరో రాష్ట్ర కార్యదర్శి సెల్వరాజ్ గారు మీ సమక్షంలో ప్రస్తుతం నేను జాతీయ అధ్యక్షునిగా జై మహాభారత్ పార్టీ యొక్క జాతీయ ఎజెండా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల ఎజెండా జై మహాభారత్ పార్టీ తరఫున మన ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్ జై మహాభారత్ పార్టీ తరఫున కాట్రగడ్డ సత్యవతి గారు మీకు వినిపిస్తారు.
నా పేరు కాట్రగడ్డ సత్యవతి. జై మహాభారత్ పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్గా నేను పనిచేస్తున్నాను. ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా సోదరులకి మరియు నా ఇతర సోదరులందరికీ, ముఖ్యంగా మా నేషనల్ పార్టీ అధ్యక్షుడు, వ్యవస్థాపకుడు, అధ్యక్షుడు అయిన జై మహాభారత్ పార్టీకి నేషనల్ పార్టీ ఇది, దీని వ్యవస్థాపకుడు అధ్యక్షుడు అయినటువంటి శ్రీ భగవాన్ విష్ణు ప్రభు గారికి మీ అందరికీ పేరు పేరున నమస్కారములు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా ఇది కొత్త సంవత్సరం 2024 సంవత్సరం వచ్చింది. ఈ కొత్త సంవత్సరంలో అయినటువంటి వచ్చే మొదటి పండగ సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాను. అంతేకాకుండా ఇన్నాళ్ళు కష్టాలు కన్నీళ్లతోటి తెలుగు రాష్ట్రం చాలా బాధలు పడింది. చెప్పుకోవడానికి కూడా కన్నీళ్లతోటి ఏడ్చే పరిస్థితులు కూడా లేవు. ఏడిస్తే వెనక నుంచి ఎవరొచ్చి కొడతారనే భయం కూడా ఏర్పడిపోయింది. ఈ బాధలు, ఈ కష్టాల్లోంచి ఎప్పుడెప్పుడు బయటపడతామా, ఎలా బయటపడతామా, మన హక్కులు ఓటు రూపంలో ఎలా ప్రదర్శించుకుంటామా, మన యొక్క ఆత్మవిశ్వాసాన్ని ఓటు ద్వారా ఎలా చూపిద్దామా, నిరూపిద్దామా అనే ఉద్దేశంలో ఎప్పుడెప్పుడా అని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ వేచి చూస్తున్నారు. కానీ ఇక్కడ ఎన్నో రాజకీయ పార్టీలు వచ్చినాయి, ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా వారి యొక్క సంక్షేమం తప్పితే ప్రజల యొక్క సంక్షేమం గురించి ఆలోచించే వాళ్ళు అతి తక్కువగా ఉన్నారు. సామాన్య మధ్యతరగతి ప్రజానీకం గురించి ఆలోచించే వాళ్ళు ఎవరూ లేరు. ప్రతి వాళ్ళు ఉపన్యాసాలకు మాత్రమే పరిమితం అవుతున్నారు. స్వచ్ఛంగా, నిబద్ధతగా ఎవరికైనా ఏదైనా సాయం చేయాలి అంటే ముందుకు రావడానికి వెనకడుగు వేస్తున్నారు. కారణం భయం. ఇక్కడ ఉన్నటువంటి సమస్య ముఖ్యంగా భయం. భయాన్ని పారద్రోలుకుని ప్రజలకు అవసరమైనటువంటిది నిస్వార్థంగా నేనేమైపోయినా పర్వాలేదు, నా వల్ల 10 మంది బాగుపడితే చాలు అనుకునే ప్రతి ఒక్కడు కూడాను రాజకీయ నాయకుడు, సామాజికవేత్త మరియు బాధ్యత గల పౌరుడు. దీనికోసం పదవులు అక్కర్లేదు. కానీ ఒక బాధ్యత స్వీకరించినప్పుడు ఒక మనిషిని గుర్తించాలి అంటే ఆ మనిషికి ఏదో ఒక బాధ్యత ఇవ్వాలి. కాబట్టి మా నేషనల్ అధ్యక్షుల వారు నన్ను రాష్ట్ర కోఆర్డినేటర్గా ఇచ్చి ఈ గురుతర బాధ్యత నా మీద పెట్టి ఉన్నారు. కాబట్టి నేను నా బాధ్యత తప్పనిసరిగా పూర్తి చేసుకుంటానని మీ అందరికీ సముఖంగా మనవి చేసుకుంటున్నాను. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎన్నో పథకాలు అమలు పరుస్తున్నారు. కానీ ఏ ఒక్క పథకమైనా రాజకీయ నాయకుల జేబులు నిండటానికో, మరి ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు చెప్పుకునేటువంటి వారి యొక్క జేబులు నిండటానికో పరిమితం అవుతుంది. కానీ ఖచ్చితంగా డైరెక్ట్గా ఎవరైతే అర్హులు ఉన్నారో ఆ పథకాలు వాళ్ళ అర్హతలు ఉన్న వాళ్ళకి చేరట్లేదు అనేది అందరికీ తెలిసిన విషయమే. విడుదలవుతున్నాయి. అంతేకాకుండా ఆ నిధుల యొక్క వినియోగం జరుగుతుంది. కానీ దాని యొక్క ఫలితం సున్నా. ఎక్కడ చూసుకున్నా కూడా కష్టాలు, బాధలు, ఇబ్బందులు, ఆ అసమగ్రమైన పరిపాలన జరుగుతుంది. ఇన్నేళ్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అవతరించి ఎన్నేళ్ళు అయిందో సపరేట్గా మీకు తెలుసు. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కొన్ని బాధలు, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కొన్ని అలకలోలాలు, గొడవలు, మళ్ళీ ఉమ్మడి రాష్ట్రం నుంచి బయటకు వచ్చినాక అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన గత ప్రభుత్వాలు చేస్తున్నాయి.
మాదక ద్రవ్యాలతోటి కలుషితమైంది. ఈ మద్యపానము, మాదక ద్రవ్యాలు పూర్తిగా నిషేధించవలసిందే. ఎన్నో కుటుంబాలు దీనివల్ల నాశనం అవుతున్నాయి. ఈ కుటుంబాల యొక్క బాధలు గాథలు ఎవరికి పట్టట్లేదు. ఆ మద్యం అమ్ముకోవటం వల్ల వచ్చిన లాభము పర్సంటేజ్లో లేకపోతే దాని మీద వచ్చే ట్యాక్సులతోటో మనందరినీ బతికిస్తున్నామని చెప్తున్నారు. అది పూర్తి స్థాయి అబద్ధము. అలాంటి ట్యాక్సులతోటి బతికే బ్రతుకు మనకు అవసరం లేదు. కాబట్టి ఈ మద్యపానాన్ని నిషేధించి, మాదక ద్రవ్యాల్ని నిషేధించి ప్రజల్ని ఒక సక్రమైన మార్గంలో పెట్టడానికి కొంచెం మంచి ప్రణాళికాబద్ధంగా తీసుకుని ఒక మన యొక్క ఏదైతే నిధులు ఉన్నాయో వాటిని సమగ్రంగా ఆచరణలో పెట్టుకుని మనం బాగు చేసుకోవడానికి ప్రయత్నిద్దామని చెప్పేసి మేము ఒక చిన్న ప్రయత్నం మొదలెట్టాము. తప్పనిసరిగా అది మహా ఉద్యమంగా మారుతుందని మేము అనుకుంటున్నాము. మీరు కూడా దానికి సహకరిస్తారు. ఒక హేళనా భావన కలిగించేలాగా తయారు చేసుకున్నారు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ. కాబట్టి ఇప్పటికైనా మనం ఇవన్నీ రూపుమార్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు జై మహాభారత్ పార్టీ తరఫున నేను కానీ మా యొక్క పథకాలు, మేనిఫెస్టోలు, సూచనలు, సలహాలు ఇవ్వాలని నిర్ణయించాము. మరియు మా యొక్క కార్యాచరణ ఈ రోజు నుంచి సమగ్రంగా జిల్లాల వారీగా, గ్రామాల వారీగా, పల్లెల వారీగా, ఇంటింటా గడప గడప ప్రతి ఒక్కరి మనసులో ఒక ముద్ర వేసుకుంటూ వాళ్ళకి, అంతేకాకుండా వారికి తగినటువంటి ఏదైతే ఉందో సత్వరమైనటువంటి నీడ్స్ అవసరాలు తీర్చే విధంగా వాళ్ళ మనసును గుర్తించి వాళ్ళ తగిన విధమైన న్యాయబద్ధమైన స్వచ్ఛమైన పరిపాలన అందించడానికి మా వంతు కృషి మేము చేయడానికి మా ఒక చిన్న ప్రయత్నం ఈ రోజులో మీ ద్వారా మొదలుపెట్టాము. మా యొక్క గళము ఆంధ్రప్రదేశ్ మొత్తం వినిపించాలి అంటే అది మీ యొక్క పత్రికా సోదరుల వల్లే అవుతుంది. కాబట్టి దయచేసి సోదరులారా, మీరందరూ కూడాను మాకు సహకరించండి. ప్రజల యొక్క కష్టాలు ఏంటి అనేది, ప్రజల యొక్క మనసులో ఉద్దేశాలు ఏంటి అనేది మీరు నిర్మోహమాటంగా, నిర్భయంగా మీరు మీ వాణిని బయటకి చెప్పి, అంతేకాకుండా మేం చేయబోయే కార్యక్రమాలు, మేం చేయబోయే ఏదైతే ఉన్నామో మాకు మీరు సూచనలు సలహాలు ఇచ్చుకుంటూ మమ్మల్ని మీరు తయారు చేసి మీ తరపున మీకు సైనికులుగా మేము ఉంటామని మీకు చెప్తున్నాను. దయచేసి మీరందరూ కలిసి మాకు సహకరించండి. మా యొక్క మేనిఫెస్టో కూడా ఇప్పుడు మా గురువు గారు చెప్తారు, మా నాయకులు చెప్తారు. మా నాయకుల యొక్క ఆదేశం ప్రకారం నేను కూడా తప్పనిసరిగా దాన్ని శిరసావహిస్తానని మీకు చెప్తున్నాను, తెలియపరుచుకుంటాను.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను.
అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.